నివాసం ఉంటున్న ఆంధ్రప్రదేశ్ సోదర సోదరీమణులందరూ కూడా చేతులెత్తి నమస్కరిస్తున్నారు. మిత్రులారా, నేను భారతీయ జనతా పార్టీ కార్యకర్తగా ఇవాళ ఇక్కడికి రాలేదు. ఆంధ్రప్రదేశ్లో ఎన్డీఏ ప్రభుత్వ ప్రతినిధిగా మీ ముందుకు వచ్చాను. ఆంధ్రప్రదేశ్ గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారి దూతగా ఇవాళ మీ ముందుకు వచ్చాను. ఇవాళ ఇక్కడ భారతీయ జనతా పార్టీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న లంకల దీపక్ రెడ్డి గారికి ఆశీర్వదించమని, భారతీయ జనతా పార్టీని గెలిపించమని అక్కడ ఎన్డీఏ ప్రభుత్వం తరఫున మిమ్మల్ని కోరడానికి మీ ముందుకు వచ్చాను. లంకల దీపక్ రెడ్డికి వేస్తున్న ప్రతి ఓటు నరేంద్ర మోడీ గారికి వెళ్తుందనే విషయాన్ని మీరు గుర్తు పెట్టుకోవాల్సిందిగా, ఆ విధంగానే లంకల దీపక్ రెడ్డి గారిని ఆశీర్వదించాల్సిందిగా కోరడం కోసం నేను ముందుకు వచ్చాను. మిత్రులు, 2 నిమిషాలు మాత్రమే మాట్లాడతాను. ఇక్కడ 2 సంవత్సరాల క్రితం కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది. 16 నెలల క్రితం ఆంధ్రప్రదేశ్లో ఎన్డీఏ ప్రభుత్వం వచ్చింది. ఈ 22 సంవత్సరాల్లో తెలంగాణలో పరిస్థితి చూడండి, 16 నెలల్లో ఆంధ్రప్రదేశ్లో ప్రభుత్వ పరిస్థితి చూడండి. 3 సార్లు ఈ దేశ ప్రధాని నరేంద్ర మోడీ గారు ఆంధ్రప్రదేశ్కి రావడం జరిగింది. మొట్టమొదటిసారిగా వచ్చినప్పుడు 2,10,000 కోట్ల వివిధ అభివృద్ధి కార్యక్రమాలకి పెట్టుబడులు తీసుకోవడం జరిగింది. రెండోసారి వచ్చినప్పుడు 58,000 కోట్ల పెట్టుబడులను ఆంధ్రప్రదేశ్ తీసుకురావడం జరిగింది. ఇటీవల మల్లన్న శ్రీశైలంలో మల్లన్న ఆశీర్వాదం పొందడానికి వచ్చినప్పుడు కూడా 14,000 కోట్లను నిధులను ఇక్కడ తీసుకురావడం జరిగింది. ఇవాళ ప్రపంచమంతా ఎదురు చూస్తున్న అన్ని రాష్ట్రాలు పోటీ పడినా కూడా గూగుల్ డేటా సెంటర్ని ఆంధ్రప్రదేశ్ రావడం జరిగింది. క్వాంటమ్ కంప్యూటింగ్ కూడా ఆంధ్రప్రదేశ్కి వస్తుంది. ఇవన్నీ ఎందుకు వస్తున్నాయి అంటే డబుల్ ఇంజన్ సర్కార్ అక్కడ ఉందనే విషయాన్ని మనం గుర్తుపెట్టుకోవాల్సింది. అలా అని ఇక్కడ చేయట్లేదా? ఇక్కడ కూడా పెద్ద ఎత్తున అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఇక్కడ కూడా 35,000 కోట్ల రైల్వే పనులు జరుగుతున్నాయి. ఇక్కడ కూడా 22 కోట్ల హైవేల నిర్మాణం జరుగుతుంది. ఇక్కడ ఈ రాష్ట్రంలో కూడా 80 లక్షల మందికి ముద్రా రుణాల కింద 78,000 కోట్లు ఇవ్వడం జరిగింది. మరుగుదొడ్ల నిర్మాణం జరుగుతుంది. కేంద్ర ప్రభుత్వం నుంచి అందాల్సిన ప్రతి సహకారం అందుతుంది. కానీ ఒక్కసారి కూడా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి ప్రధానమంత్రి గారిని, అయ్యా ఒక్కసారి తెలంగాణ రాష్ట్రానికి కూడా మీరు అడుగుపెట్టండి, అభివృద్ధి కార్యక్రమాలని తీసుకురమ్మని ఒక్కసారి అడిగాడా? దేశ ప్రధాని నీ ముఖ్యమంత్రి ఒక్కసారి అయ్యా తెలంగాణకి రండి సార్ అని అడిగాడా? ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ లాగా ఇక్కడ కూడా అభివృద్ధి ప్రాజెక్టు రావడం వీళ్ళకి ఇష్టం లేదు కాక, ఎందుకంటే అక్కడ లాగా సంక్షేమం ఇక్కడ జరగడం ఇష్టం లేదు కనుక, ఎందుకంటే అక్కడ 10 లక్షల కోట్ల పెట్టుబడులు వచ్చి 7 లక్షల మందికి ఉద్యోగ ఉపాధి అవకాశాలు కలిగితే ఇది ఇక్కడ లబ్ధి ఇక్కడ రాష్ట్రంలో ఉంటున్న యువతకి లభించకూడదు. కాబట్టి ఒక్కసారి కూడా ప్రధానమంత్రి గారిని రమ్మని చెప్పిన పాపాన ఇక్కడ పోలేదు. అందుకనే డబుల్ ఇంజన్ సర్కార్ ఏంటంటే సత్యకుమార్ వచ్చేసి ఇవాళ డబుల్ ఇంజన్ సర్కార్ గురించి మాట్లాడుతున్నది ఉప ఎన్నిక కదా అని. ఇది ఉప ఎన్నికే, కానీ నాకు తెలుసు మీరందరూ 3 సంవత్సరాల తర్వాత ఇక్కడ కాషాయం జెండా ఎగరేయాలని కృత నిశ్చయంతో ఉన్నారన్న విషయం తెలుసు, అవునా కాదా?
అవునా కాదా? కానీ దానికోసం ఒక స్పష్టమైన సందేశాన్ని ఈ ఎన్నికల ద్వారా పంపాల్సింది. ఇన్నాళ్ళు 10 సంవత్సరాల పాటు ఈ రాష్ట్రాన్ని దోచుకున్న టీఆర్ఎస్ పార్టీకి కానీ, కొన్ని దశాబ్దాల పాటు తెలంగాణను దోచుకున్న కాంగ్రెస్ పార్టీకి కానీ, మళ్ళా 2 సంవత్సరాలుగా దోచుకుంటున్న ఏ రేవంత్ రెడ్డికి కానీ స్పష్టమైన సందేశం జూబ్లీహిల్స్ నుంచే పంపాల్సింది. 3 సంవత్సరాల తర్వాత తెలంగాణ రాష్ట్రంలో ఏ పార్టీకి ఓటేస్తామో ఖచ్చితంగా చెప్పాల్సి ఉంది. ఈ దేశ ప్రజలకు కూడా తెలంగాణ పైన రాబోయే రోజుల్లో కాషాయ జెండా ఎగురుతుందని తెలియజెప్పాల్సింది. దానికోసం ఇవాళ పునాది ఎక్కడ వేయాలి? జూబ్లీహిల్స్ లో పునాది వేయాల్సిన అవసరం ఉంది. మిత్రులారా, ఇవాళ ఇంకా పెద్ద ఎత్తున ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి జరుగుతుంటే ఇక్కడ మాత్రం పట్టించుకుంటున్న పాపాన్ని పోవట్ల. ఇక్కడ ఇప్పుడే నేను చూస్తున్నా పెన్షన్ల గురించి హామీ ఇచ్చారు. 4,000 రూపాయలు వృద్ధాప్య పింఛన్లు ఇస్తున్నాం, 6,000 రూపాయలు దివ్యాంగ పింఛన్లని ఆంధ్రప్రదేశ్లో ఇస్తున్నాం, మంచానికి పరిమిత వాళ్ళని 15,000 మంది పింఛన్లు ఇస్తున్నాం. ఏటా 33,000 కోట్లతో 65 లక్షల మందికి సామాజిక పెన్షన్లు ఆంధ్రప్రదేశ్లో ఇస్తుంటే ఇక్కడ ఇచ్చిన హామీ ప్రకారం పెన్షన్లు ఇస్తున్నారా? దివ్యాంగ పెన్షన్లు పెంచారా? అక్క చెల్లెల సాధికారత కోసం ఆంధ్రప్రదేశ్లో కానీ కేంద్రంలో నరేంద్ర మోడీ గారు కానీ పనిచేస్తూ ఉంటే ఇప్పుడే నేను అక్కడ చూస్తున్నా స్కూటీ గురించి మాట ఇచ్చారు, స్కూటీ ఇచ్చారా? ముఖ్యమంత్రిగా డ్యూటీ మర్చిపోయిన రేవంత్ రెడ్డి గారికి లూటీ చేయడం తెలుసు కానీ స్కూటీ ఇవ్వడం మాత్రం తెలియదు. స్కూటీ ఇచ్చారా? ఇటువంటి ముఖ్యమంత్రి ఇవాళ ఇక్కడ ఉంటున్నాడు. నరేంద్ర మోడీ గారు కేవలం ఈ రాష్ట్రం పట్ల ఆ రాష్ట్రం పట్ల ప్రత్యేక ప్రేమ చూపించట్ల, అనేక అనేక కార్యక్రమాలు తీసుకుని stand up India, startup India, make in India, digital India, skill India, fit India లాంటి వినూత్న కార్యక్రమాలు తీసుకొచ్చి ఇవాళ అన్ని రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో తీసుకెళ్తుంటే ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఇక్కడ అభివృద్ధిలో తెలంగాణను తిరోగమన మార్గంలో తీసుకెళ్తాంది. ఇటువంటి పార్టీలకు బుద్ధి చెప్పాల్సిన అవసరం ఉందా లేదా? మిత్రులారా, ఇంకా నేను మిగతా విషయాల గురించి పెద్దగా మాట్లాడదలుచుకోలే. నేను ఇటీవల ఒక ఫ్రెండ్ని అడిగా, ఏందయ్యా ప్రభుత్వం వచ్చింది ఎలా ఉందని. అయ్యా పెనంలోంచి పొయ్యిలో పడ్డట్టుంది అని. దేనికన్నా? గతంలో మేము కేఎఫ్టీ కట్టాల్సి ఉండేది అంతే అన్నారు. ఏంటి అన్న కేఎఫ్టీ? కల్వకుంట్ల ఫ్యామిలీ ట్యాక్స్ కట్టాల్సి ఉండేది. మరి ఇప్పుడేమైంది అన్న? ఆర్ఎఫ్టీ కట్టాలా అన్నారు. ఆర్ఎఫ్టీ అంటే రేవంత్ ఫ్యామిలీ ట్యాక్స్ కట్టాలట. ఇంకోటి పిఎఫ్టీ కట్టాలా అన్నారు. అదేందయ్యా అన్న? పొంగులేటి ఫ్యామిలీ ట్యాక్స్ అట. ఇంకోటి యూఎఫ్టీ కట్టాలా, అదేంటి అంటే అది ఉత్తమ్ ఏదో ఫ్యామిలీ ట్యాక్స్ అని. ఇవన్నీ కాకుండా హైదరాబాద్ పట్టణంలో కొత్తగా ఓఎఫ్టీ కట్టాల్సి వచ్చింది అన్నారు. ఓఎఫ్టీ అంటే గతంలో కూడా కట్టారు, భుజాల మీద మోసారు, వీళ్ళు మోస్తున్నారు, ఇద్దరు మోసం చేసే ప్రయత్నం చేస్తున్నారు. ఇటువంటి వ్యక్తులుగా ఇవాళ నేను ఈరోజు పేపర్లో చూస్తున్నా, ఎన్టీ రామారావు గారి విగ్రహం కట్టాలని చెప్పారట, రేవంత్ రెడ్డి గారు కడతారట. అయ్యా రేవంత్ రెడ్డి గారు, ఎన్టీఆర్ గొప్ప మనిషి అనే వ్యక్తి మీకు ఇప్పటిదాకా తెలియలేదా? అన్ని సంవత్సరాల పాటు తెలుగుదేశం పార్టీలో ఉండి ఆ పూర్తి పార్టీని ఉట్టి ముంచేసి కాంగ్రెస్ పార్టీలోకి వెళ్ళారే, మరి ఎన్టీఆర్ గొప్ప మనిషి అని ఆనాడు పార్టీని వదిలిపోతున్నప్పుడు మీకు తెలియలేదా?
ఏ అవినీతి పునాదుల మీద ఈ పార్టీని ఇవాళ కాంగ్రెస్ వ్యతిరేకంగా ఎన్టీ రామారావు గారు పార్టీ పెట్టారో ఆ కాంగ్రెస్ పార్టీలోకి వెళ్ళి ఇవాళ ఎన్టీఆర్ గురించి, ఎందుకంటే ఓట్లు వచ్చాయి కదా, అవసరం ఆంధ్రప్రదేశ్ వాళ్ళ ఓట్లు అవసరం కాబట్టి ఎన్టీఆర్ చాలా గొప్ప వ్యక్తిగా ఇవాళ చెప్తున్నారు. ఎన్టీఆర్ మడమ తిప్పని మహానాయకుడు అనే విషయం ఆంధ్రప్రదేశ్లో ప్రతి ఒక్కరికి తెలుసు, ప్రపంచంలో ఉంటున్న ప్రతి తెలుగు వారికి తెలుసు. ఇవాళ కొత్తగా నువ్వు చెప్పాల్సిన అవసరం లే, ప్రజల్ని మోసం చేయాల్సిన అవసరం లేదనే విషయాన్ని అర్థం చేసుకోవాలా. అసలు ఎన్టీఆర్ గారి విగ్రహం పెట్టడానికి నీకు కేంద్రంలో అనుమతి ఉందా? మీ అధిష్టానం అనుమతి ఉందా? అన్యాయంగా గుండె ఆపరేషన్ చేసుకుని ఆనాడు ఎన్టీ రామారావు గారు అమెరికాలో ఉంటే రాత్రికి రాత్రి ఆ ప్రభుత్వాన్ని కూల్చేసిన కాంగ్రెస్ పార్టీ, ఆ పార్టీకి సంబంధించిన నాయకుడు రాహుల్ గాంధీ ముందు ఆనాడు మా నానమ్మ చేసింది తప్పని ముక్కు నేలకు రాసి క్షమాపణ చెప్పమనండి, తర్వాత మీరు ఎన్టీఆర్ విగ్రహాన్ని నిర్మించడానికి ముందుకు రండి. ఎవరిని మోసం చేయాలని చేస్తున్నారు? తెలుగు ప్రజల్ని మోసం చేయాలని చూస్తున్నారా? ఆంధ్రప్రదేశ్ ప్రజల్ని మోసం చేయాలని చూస్తున్నారా? ఇటువంటి దగులుబాజీ ప్రభుత్వం, దగులుబాజీ నాయకులు ఇవాళ రాష్ట్రంలో ఉంటున్నారు. ఇంకా నేను వీళ్ళ గురించి చెప్పదలుచుకోలే. ఇంకో పార్టీ ఉంది, ఆ పార్టీని మీరు 10 సంవత్సరాలు చూశారు, పంపించేశారు. మళ్ళీ పొరపాటు వాళ్ళని తీసుకొచ్చారంటే మళ్ళా కొడుకు వస్తాడు, మళ్ళా కూతురు వస్తుంది, మళ్ళా అల్లుడు వస్తాడు, మళ్ళా వేడి పిలిచిన మేనమా తమ్ముడు వస్తాడు, ఇంకా ఎక్కువ మాట్లాడితే మనవడు కూడా వస్తాడు. అటువంటి పార్టీల దగ్గర కూడా రానికూడదని చెప్తున్నా. ఇటువంటి దివాలా కోరు దగులుబాజీ పార్టీల దగ్గర రానికూడదు, ఇటువంటి అబద్ధాల కోరు పార్టీల దగ్గర రానికూడదు. ఒక చిన్న ఇది మాట చెప్పి నేను ముగించే ప్రయత్నం చేస్తున్నా. ఒక సినిమాలో బ్రహ్మానందం గారు ఓ చెట్టు కింద పోతాడు. చెట్టు కింద పోయి మాట్లాడితే ఆకులు రాలుతుంటాయి. ఏ సినిమాది? ఆకులు రాలుతూ ఉంటాయి, ఆకులు రాలిపోతూ ఉంటాయి. మీరు ఈ రాష్ట్రంలో ఉంటున్న టీఆర్ఎస్ నాయకత్వాన్ని కానీ కాంగ్రెస్ నాయకత్వాన్ని కానీ తీసుకొచ్చి ఆ చెట్టు కింద నిలబెట్టి 2 నిమిషాలు మాట్లాడితే మూడో నిమిషానికి ఆకులన్నీ రాలిపోతాయి. 5 నిమిషాలు మాట్లాడిస్తే కూకటి వేలతో సహా ఆ చెట్టు కూలిపోతుంది. అటువంటి దగులుబాజీ, అటువంటి అబద్ధాల కోరు నాయకత్వాలు ఇవాళ 2 పార్టీలు ఉన్నాయి. ఆ పార్టీని నమ్మద్దని మళ్ళీ మోసం చేయడానికి వస్తారు, మళ్ళీ మోసం చేయడానికి వస్తారు. ఇప్పుడు చెప్తున్నారు డబ్బులు చల్లి ఓట్లు కొనాలని. కాబట్టి జాగ్రత్తగా ఉండాల్సిందిగా ముఖ్యంగా ఆంధ్ర ప్రజానికానికి నేను ఇంకొకసారి చెప్తున్నా, ఆంధ్రప్రదేశ్ నుంచి ఇక్కడ ఈ ప్రాంతంలో పెద్ద ఎత్తున అంటున్న సోదర సోదరీమణులకు కూడా నేను చేతులెత్తి నమస్కరిస్తూ ప్రాధేయపడుతూ చెప్తున్నది ఏంటంటే, అభివృద్ధికి కానీ సంక్షేమానికి కానీ పెద్ద పీట వేస్తున్న పార్టీకి ఓటేయాల్సిందిగా మీ అందరికీ నేను కోరుతూ, లంకల దీపక్ రెడ్డిని ఓటేయాల్సిందిగా కోరుతూ నేను మళ్ళా వెనక్కి ఆంధ్రప్రదేశ్కి వెళ్ళాలా. వెళ్తే నన్ను మా గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అడుగుతారు, ఏమయ్యా సత్యకుమార్ ఏమైందని. మా పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు అడుగుతారు, ఏమయ్యా జూబ్లీహిల్స్లో ఏమైందని. నేనేం చెప్పాలి? నేనేం చెప్పాలి? నేనేం చెప్పాలి? కమల ఓటుకు గెలిపేస్తామని చెప్పారని చెప్పాలా? లంకా దీపక్ రెడ్డిని గెలిపిస్తామన్నా చెప్పాలని చెప్పాలా? నరేంద్ర మోడీ గారిని ఆస్వాదిస్తారని చెప్పాలని చెప్పాలా? రాబోయే రోజుల్లో 3 సంవత్సరాల తర్వాత బీజేపీని పట్టం కడతారని చెప్పాలని చెప్పాలా? అయితే ధన్యవాదాలు. భారత్ మాతాకి, భారత్ మాతాకి. ధన్యవాదాలు.
కమలం గుర్తుకే, కమలం గుర్తుకే. నరేంద్ర మోడీ గారి నాయకత్వం, కిషన్ రెడ్డి గారి నాయకత్వం. తెలంగాణ రాష్ట్ర రాజకీయాల్లో ఉవ్వెత్తున దూసుకొచ్చిన యువ కెరటం, మన మెదక్ పార్లమెంట్లో ఉన్నటువంటి ప్రజల గుండెల్లో నిలిచి ఉన్నటువంటి వ్యక్తి, పార్లమెంటు సభ్యులు రఘునందన్ రావు గారిని సందర్భంగా మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.